హాయ్ ఫ్రెండ్స్, నేను ఎర్రగడ్డ సర్వీసింగ్ సెంటర్కి వచ్చిన. ఇప్పుడు టైం వచ్చేసి ఐదున్నర అవుతుంది, ఐదున్నర ఏఎం అనమాట. నేను ఐదు గంటలకు లేచిన, లేచి టీ తాగిన, టీ తాగి ఇక్కడ చక్క ఇక్కడ వచ్చిన. ఫుల్ లైన్ ఉంది, ఇంచుమించు ఒక ఒకటి రెండు మూడు నాలుగు నాలుగు ఐదు బండ్లు ఉన్నాయి. నేను ఒక బండి తెచ్చిన నాది. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఐదు ఉన్నాయి, ఐదు బండ్లు ఉన్నాయి సార్. ఫ్రెండ్స్ ఇప్పుడు టైం వచ్చేసి ఐదున్నర అవుతుంది. ఎన్ని నా ఐదు బండ్లు ఆరు బండ్లు నా ముంగట, నేను వెనకాల ఉన్నా. ఐదు గంటలు లేచినా కానీ అంత ఐదు ఐదు బండ్లు వచ్చినాయి నాకన్నా ముందే. ఐదు ఐదు ఇంటూ ఆరు అంటే వాళ్ళు వచ్చేది తొమ్మిది పది గంటలకు వస్తారు. అంటే నాలుగు గంటలు ఐదు గంటలు మనము కూర్చుండా ఉండాలి, ఇక బిడతా బిడబడతా ఉండాలి. ఇక ఇక బజాజ్ సిఎంఆర్ ఎర్రగడ్డ అనమాట ఇది. ఇక ప్రియమైన విజ్ఞప్తి కస్టమర్లకు మరియు విన్నపం, ఫస్ట్ టైం మనం బుకింగ్ చేసుకోవాలంట. ఇక బుకింగ్ నెంబర్ వచ్చేసి ఇది, అపార్ట్మెంట్స్ కొరకు సంప్రదించే నంబరు. ఇక ఆటోలో చూడండి లైను, ఐదు గంటలకే వచ్చినాయి లైన్. మన ఆటో అక్కడ ఉన్నది. ఓకేనా, ముందే బుక్ చేసుకోవాలి ఒకరోజు ముందే. ఇవి నంబర్
ఫ్రెండ్స్, ఆ నంబర్ ఉంది కానీ కలవది, స్విచ్ ఆఫ్ అని వస్తుంది. మీరు కానీ ఖచ్చితంగా ఒక రోజు ముందే వచ్చి మీ మొబైల్ నంబర్ అండ్ మీ వెహికల్ నెంబరు అక్కడ బుకింగ్ చేసుకోండి. వచ్చి సెక్యూరిటీ దగ్గర రాపించుకొని పోండి అనమాట. మళ్ళీ నెక్స్ట్ డే ఏం చేస్తారంటే మీరు ఏడు గంటలకు ఎనిమిది గంటలకు తొమ్మిది గంటలకు వచ్చారనుకో, పెద్ద లైన్ ఉంటుంది, అది ఒకరోజు వేస్ట్ అవుతుంది. ఎందుకు చెప్తున్నా అంటే మస్కులో కరెక్ట్ నాలుగు గంటలకు నాలుగు గంటలకు కరెక్ట్ మస్కులో నాలుగు గంటలకు ఏఎం నుంచి రండి మీరు, ఎందుకంటే అంతకు ముందే ఉంటారు. అర్థమవుతుందా? ఖచ్చితంగా కొంచెం తొందరగా రండి, అపాయింట్మెంట్ తీసుకునే రండి. అపాయింట్మెంట్ లేకపోతే సర్వీసింగ్ చేయరు. ఇది నాదేమో ఇప్పుడు సెకండ్ సర్వీసింగ్ అనమాట. సెకండ్ సర్వీసింగ్ కూడా ఏం చేయరు, మూడు వందల ఎంఎల్ ఆయిల్ పోస్తారు, ఆ ఫిల్టర్ ఇప్పి గాలి కొడతారు, అంటే దుమ్ము మొత్తం క్లీన్ చేస్తారనమాట. అంతే, ఏం చేయరు. ఏమైనా ప్రాబ్లం ఉంటే దాన్ని సెట్ చేస్తారు అంతే. అట్లా దుమ్ము కొడతారు అనమాట. ఆయిల్ పోస్తారు, ఆ ఫిల్టర్ ఇప్పి సాఫ్ చేస్తారు అంతే, ఇంకా ఏం చేయరు. అర్థమవుతుందా? ఇదే మూడు వందల ఎంఎల్ వస్తారు అట్లా, మూడు వందల ఎంఎల్ కాడికి వస్తారు. ఇక తర్వాత ఏమైనా ప్రాబ్లం అంటే క్లచ్, బ్రేకు, లైటింగు ఏమైనా ప్రాబ్లం ఉంటే చేస్తారు అంతే, ఏం చేయరు ఇక. అర్థమవుతుందా? సర్వ తర్వాత వాటర్ సోర్సింగ్ కూడా మంచిగా చేయించుకోండి. ఫస్ట్ చెప్పండి, అన్న ఏమైనా కావాలంటే ఇస్తా, కానీ మంచిగా చేయండి అని చెప్పండి. ఎందుకంటే మన వాళ్ళకు ఇస్తే మంచిగా చేస్తారనమాట. ఎవరికైనా ఆయుష్ ఉంటుంది. కొంచెం ఫస్ట్ చెప్పండి, ఇంత ఇస్తామని చెప్తే వాళ్ళు మంచిగా చేస్తారనమాట. నాదైతే మంచిగా చేసారు. ఫస్ట్ టైం మంచిగా అస్సలు మంచిగా కడగలేరు, సెకండ్ టైం జబర్దస్త్ కడిగారు. ఇద్దరు కడిగారు, ఒకరు కాదు ఇద్దరు కడిగిపించిన, మంచిగా కడిగించిన ఏం లేదు, వాళ్ళే కడిగారు ఇద్దరు. ఓకేనా, అర్థమవుతుందా? కానీ తొందరగా మాత్రం తొందరగా ఉండి, నాలుగు గంటలకే మూడున్నరకు నాలుగు గంటలకల్లా ఉండండి. అర్థమవుతుందా? ఓకే, చూస్తుండండి. Bye friends.
సబ్స్క్రైబ్ చేసుకోండి.